ఇలా ఆదివారం ఒకటి ఉంది. ఏం కూర అంటావు ఆదివారం నాడు?
ఏం ఇంట్లో ఏం కూరగాయలు లేవు, ఏం కూర వండ?
ఏం కూర లేదంటున్నావు కాబట్టి చేపలు తీసుకొచ్చి వండు.
తెచ్చి వండంటే ఏడున్నాయి?
అక్కడ చెర్ల పడుతుర్రు, చిన్నగా పోయి తీసుకురా, తెచ్చి వండు.
సరే మరి.
నేను పోదా అంటే నాకు అవతల పని ఉంది, నేను పోతున్నా పని కాడికి.
సరే సరే పో, తెస్తావనుకో.
అది.
సరస్వతి మామయ్య చేపలు తెచ్చి ఉండమన్నా నన్ను తెచ్చిన ఇగో వండాలి, కడుగుదాంపా.
అవును, కడుగుదాం ఇంకా. సరే, కడిగి అన్నీ రెడీ చేసి వద్దాం.
ఒక్కదాన్ని కడగరా, నీళ్ళు గిట్ట పోస్తుంటే కడుగుతారా. ఉప్పు తీసుకురా. చేపల్ని ఇట్ట నీట్గా కడుక్కొని ఉప్పు వేసి మంచిగా నీళ్ళల్లో పెట్టుకొని ఇప్పుడు నీళ్ళు ఉంచుకొని వంటకాడికి వచ్చిన.
హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది chef saru ఛానల్ని. మీరు కనుక ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇందాక మావయ్య చేపలు తెమ్మని చెప్పిండు, అత్తమ్మ పోయి తీసుకొచ్చింది. ఇది క్లీనింగ్ అయిపోయింది. ఇప్పుడు కర్రీ వండుతుందంట. ఆ కర్రీకి ఏమేం కావాలో ఒకసారి అడుగుదాం అత్తమ్మని. అత్తమ్మ chepala pulusu పెడతా అంటున్నావు కదా, దానికి ఏమేం కావాలో ఒకసారి చెప్పండి.
చెప్తుంది. చేపలకి ఫస్ట్ చేపలు తీసుకోవాలి. చేపల తర్వాత
చేపలు ఇవి కేజీ.
ఉల్లిగడ్డలు ఒక 3 కోసుకున్న చిన్నవి, కొత్తిమీర, చింతపండు, కారం, మసాలా, ఉప్పు, నూనె, పసుపు, అది అల్లం పేస్టు, కరివేపాకు, జీలకర్ర, మెంతిపిండి పేస్ట్ చేసుకుంటా వేయించుకొని. ముందుగా ఈ జీలకర్ర మెంతులు వేయించుకుంటా. లే గిన్నె వేడిగాని
చేపల పులుసుకి ఫస్ట్ అంట అత్తమ్మ జీలకర్ర, మెంతులు. మెంతులేమో హాఫ్ టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్.
ఉల్లిగడ్డలు గిన్నె వేయించుకొని గిన్నె కూరలు వేసుకుంటా.
ఫస్ట్ ఉల్లిగడ్డలు వేయించుతావా?
ఆహా ఇయ్యే
ఇవేనా?
వీటిని దోరగా వేంపుకోవాలి. మంచిగా పండ్లు లాగొచ్చేటట్టు గుమగుమల వాసన వస్తుంటాయి వేయించుతుంటేనే జీలకర్ర మెంతిపిండి. ఇందాక నేను పోసినప్పుడు ఎట్టున్నాయి, ఇప్పుడు చూడు పండుగ ఎట్లున్నాయో. ఇగో ఈ కలర్ రాగానే తీసుకోవాలి. వేగినట్టు ఇప్పుడు ఇవి కలర్ చూడు. ఇగో ఎమ్మటే నేను రోట్లో పోసేసుకున్నా. ఇలా ఉల్లిగడ్డ వేయించుకుంటా కొంచెం అన్ని. కొన్ని ఏమో పచ్చి ఉల్లిగడ్డలు వేస్తా, అలా కొన్ని ఏమో వేయించి నూరేస్తా. గింత నేను ఇటు ఇటు
ఒక రెండు,
ఇవి పండుగ అయిన వరకు వేంపుకోవాలి.
ఒక ఆనియన్ కట్ చేసుకొని వేయించుకోవాలి వాటిని మంచిగా. ఇవి కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించాలి అత్తమ్మ ఉల్లిగడ్డ.
ఆగా కొంచెం. అవును.
ఉల్లిగడ్డ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించి వాటిని కూడా రెండు కలిపి నూరుకోవాలి ఇంకా.
ఇగో ఈ కలర్ పండుగ వచ్చేటట్టు వేంపుకోవాలి. ఇంకో కలర్ వచ్చేసింది చూడు ఎట్లా వచ్చిందో.
కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి.
బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకొని ఇగో ఇప్పుడు ఇందాక జీలకర్ర మెంతులు వేయించుకున్నా, ఇప్పుడు ఉల్లిగడ్డ వేంపుకున్నా. ఈ రెండు ఈడ పెట్టుకొని ముందు పిసికి అన్నీ పట్టించుకొని పొయ్యి మీద వేసి దంచి వేస్తా
చేపలకు అన్ని మసాలాలు పట్టించుకున్న తర్వాత దంచుకోవాలి.
పట్టించుకోవాలి. కేజీ చేపలు కేజీ చేపలకి ఈ స్పూన్తోనే 4 స్పూన్లు వేసిన, ఎందుకంటే మసాలాలు కూడా అన్నీ వేస్తున్నాం కదా. ఇట్లా పట్టించుకోవాలి. ఇది అల్లం పేస్టు,
ఉప్పు చాలా
ఉప్పు కూడా. ఇందాక చేపలలో వేసిన ఉప్పు కొంచెం చాలు.
తగినంత ఉప్పు వేసుకోవాలి.
ఇవి పట్టించేటప్పుడు చిన్నగా చెయ్యికి తగులుతుంది,
అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్,
చెయ్యికి ముళ్ళు తగులుతాయి, జాగ్రత్తగా కలుపుకోరు.
పసుపు ఒక హాఫ్ టీ స్పూన్. చాలా అత్తమ్మ ధనియాల పొడి, ధనియాల పొడి కూడా 1 టీ స్పూన్.
చాలు, చెంచా చాలు,
అంతే కదా. ఇంకా ఇవన్నీ పట్టించి మంచి పక్కకు పెట్టేసుకొని అవి దంచుకోవాలి ఇక.
ఇంతే. ఏ చేప అయినా పచ్చి చేప ఇదే విధంగా కలిపి పెట్టుకొని ఇట్టనే పులుసు పెట్టుకొని వండుకుంటే మంచిగా ఉంటుంది.
ఏ చేపకైనా ఈ స్టైల్ని యూజ్ చేస్తే సూపర్ ఉంటుందంట.
ఏ చేపకైనా ఈ స్టైల్ అంట.
అంతే. ఇంకా
అంతే,
రకరకాల చేపలు ఉంటాయి. ఏ చేపనైనా మన ఇదే స్టైల్లో చేసుకుంటే కర్రీ ఏదైనా టేస్ట్ ఉంటుందంట.
ఇట్నే చేసుకోవాలి అంతే.
ఇంకా మా దగ్గర ఇది పాంప్లెట్ ఏదో చేప అంటారు దీన్ని, అది తీసుకొచ్చింది అత్తమ్మ. ఇంకా అవి చేస్తుంది ఇప్పుడు అత్తమ్మ, అవి దంచుతుంది ఇంకా.
ఇగో ఇందాక పోసుకున్న జీలకర్ర మెంతి పిండి ఏం చేయరా పోస్తుందిగా, అవి దంచుతున్నా ఇప్పుడు. ఇగో ఇగో ఇట్లా నూరుకోవాలి మెత్తగా, రోటికంట నూరినా. మీరైనా ఇట్లనే నూరుకోవాలి. కాకపోతే ఈ రోట్లు ఎందుకు అనుకుంటే మిక్సీలో అయినా కాసేపట్లో నూరుకోవచ్చు. ఇలానే ఉల్లిగడ్డ కూడా వేసి దంచుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డ ఇది. ఇది మిక్సీలో అయితే ఇంకా తొందరలో మెదుగుద్ది. ఈ ఉల్లిగడ్డ అయితే ఇన్నాళ్ళు మేమైతే ఎర్రగా కాల్చుకొని కట్టెపుల్ల పెట్టి నిప్పులలో పెట్టుకొని కాల్చుకొని తినేది, ఎంత కమ్మగుండేదో.
ఉల్లిగడ్డలు కాల్చుకొని తినేదా?
కమ్మగుండేది, పొట్టు పొట్టు పొరలు పొరలు వచ్చేది, ఎర్రగా కాల్చుకొని తినేది, బాగుండేది.
ఒకసారి అది కూడా చిన్న గిత్త, నేను కూడా ఒకసారి ట్రై చేస్తా ఎప్పుడైనా ఉల్లిగడ్డ నిప్పులలో కాల్చుకొని తింటా.
చెయ్యి చెయ్యి. ఇది అయింది. ఇంకెత్తా ఇంకో ఇట్లా నూరుకోరు మీరు. మెత్త చూడు ఎంత ముద్దుగుందో. ఇది వేసుకుంటే కమ్మగా ఉంటుంది చేపల పులుసు, ఎంత రుచి ఉంటుందో. ఇట్లా నూరుకోవాలి. మిక్సీలో అయినా వేసుకోవచ్చు ఇట్లా. ఇదే విధంగా చాలు, నెరి మెత్తగున్నా బాగుండదు.
ఇక ఫస్ట్ ఇప్పుడు కూర వండుతుంది అత్తమ్మ.
ఇది ఒక 2 స్పూన్లు ఉంటుంది పెద్ద దాంతో.
ఈ నూనె
కేజీ చేపలకి ఒక 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్, ఎందుకంటే కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కూర.
కేజీ చేపలు. చింతపండు కూడా ఒక 50 గ్రాములంత, ఒక పెద్ద నిమ్మకాయ అంత ఉంటుంది అందాదగా నేను వేసిన. ఆ చింతపండు నానబెట్టుకున్నా ముందుగా. బాగా నూనె వేడి కాగానే ఇక ఉల్లిగడ్డ వేసుకోవాలి. చిటపటలు ఆడుతుంటుంది నూనె వేడి కాగానే. ఇక ఇప్పుడు ఇవి కలర్ వస్తేట్టు మంచిగా వేపుకోవాలి.
అందులోనే కరివేపాకు 2 రెబ్బలంతా కరివేపాకు,
కరివేపాకు వేసుకో, పసుపు అందుకోకుండా ఇక హాఫ్ స్పూన్.
హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇందాక fish కలిపేటప్పుడు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసింది, ఇప్పుడు కర్రీలో కూడా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు.
కేజీ కదా, మంచిగా పట్టద్ది. దూరగా ఇట్లా పండుగ రావాలి ఉల్లిగడ్డ కలర్. ఈ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు చేప పెట్టుకోవాలి ఇట్లా. కట్టది ఒకటి కట్టది మంట
ఉల్లిగడ్డలు బాగా మగ్గిన తర్వాత చేప ముక్కలు మ్యారినేట్ చేసి పెట్టేసింది కదా, అవన్నీ వేసుకోవాలి ఇంకా అందులో.
ఈ ముక్క ఇట్లా పెట్టుకొని ఈ ఉడికే వరకు తగ్గుతాయి, సరిపోద్ది ప్లేసు. పచ్చి వరకు
దానికి ప్లేస్ fish ప్లేస్ అలా అటు ప్లేస్ బాగుంది. అది ఉడికిన తర్వాత మన ప్లేస్ బాగుంటుంది కడుపులో.
ఇట్లా పెట్టి ఒక్క 10 నిమిషాలు మూత పెడదాం, ఆవిరి వస్తుంది. వచ్చినాక రసం పోస్తాం, చింతపండు రసం. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అయింది. ఇది ఎట్లుందో చూద్దాం. కిందది ఉడుకుతుంది. ఇట్లా వేస్తా నేను, ముక్క ఖరాబ్ కాకుండా. గంట పెడితే ఖరాబ్ అవుతుంది ముక్క. ఇది ఇట్లా ఎందుకు వేసిండంటే నేను ముక్క గంటతో తిప్పుతుంటే ఖరాబ్ అయిద్దని ఇట్లా ఎగిరేసిన, ముక్క ముక్క అంటకుంటే ఎగిరి పడ్డది. మంచిగా ఉంటుంది ఇట్లా పెట్టుకోవాలి. ఎప్పుడైనా ఇట్లా వేసుకోవాలి.
అంటే ఊరికే పదే పదే గడ్డతో తిప్పకూడదు నార్మల్ కర్రీస్ లాగా.
మరి
అది పీస్ పీస్ అయిపోద్ది fish కూడా. అట్లా ఎగిరేస్తే చేప ముక్క ముక్కకే ఉంటుంది ఇంకా.
మరి ఇది మళ్ళీ కూడా వేస్తా ఒకసారి. చూడండి మసాలా కూడా ఎట్లా పట్టిందో వీటికి, ఎంత బాగున్నాయో అట్లా పట్టాలి మసాలా. ఈలోపు నేను చింతపండుని పులుసు పిసుక్కుంటున్నా. ఇగో ఒక పెద్ద నిమ్మకాయ అంత వేసిన చూడండి. ఇంతవరకు గుజ్జు చేసి అలా రసం పోసుకుంటా. మీరు కూడా ఇట్నే రసం చేసి పోసుకోవాలి. మీకు చూపించినగా చింతపండుని ఇగో గుజ్జు చేసిన పిప్పిది ఇట్లా పోసుకోవాలి రసం. ఇట్లా పోసుకుంటే అన్ని ముక్కలకు పడుతుంది. ఇలా ఉన్న చెత్త అయినా ఇది అది పండుకుంటుంది కదా పిప్పి గది పక్క. మళ్ళీ కూడా నేను ఎగిరేస్తా చేపని, ఎందుకంటే ముక్క కదలకుండా మంచిగా ఉండాలని.
ఇప్పుడు గుజ్జు పోసిన కదా, ఇంకో ఒక్కసారి వాటర్ వేస్తున్నా కొంచెం.
పుల్లగా ఉండకుండా కొన్ని వాటర్ వేసుకోవాలి, కొంచెం గ్రేవీ వస్తుంది మంచిగా అది.
అంత కలిసేటట్టు కొద్దిసేపు ఉడికినాక గుబగుబ అంటుంటే అది పేస్ట్ వేస్తా. అది జీలకర్ర మెంతి పిండి పిండి ధనియాల పొడి వేసుకుంటా.
జీలకర్ర మెంతులు ఆనియన్ పేస్ట్ వేయాలి.
ఇంకొక 10 నిమిషాలు మూత పెడుతున్నా.
ఉడకాలి, మూత పెట్టేసేయాలి.
కూర ఉడకాలంటే 10 నిమిషాలు టైం ఉంది సరస్వతి. ఆ లోపల ఒక పాట పాడు.
నేను అత్తమ్మ నాకు పాటలు,
ఎప్పుడు నన్నే ముచ్చట పెట్టమంటావు, ఎప్పుడు నన్నే పాటలు పాడమంటావు, ఒక్క పాట నువ్వు పాడొచ్చుగా.
మరి నేను పాట పాడాలంటే ఒక షరతు.
ఏంటిదా షరతు?
ఏంటిదంటే నేను ఒక పొడుపు కథ వేస్తాను నీకు, నువ్వు దానికి ఆన్సర్ చెప్పు. నువ్వు ఎందుకంటే ఎప్పుడు నాకు పొడుపు చెప్తే పాడతా.
చెప్తే పాడాలి మరి, అది నాకు వచ్చేది కావాలి దేవుడా.
సరే. పచ్చని చెట్టు కింద ఎర్రని కాయలు ఉంటాయి, ఏంటి?
టమాటా.
కాదు.
ఈ పచ్చని దొండ చెట్టుకు పండు పండవచ్చు ఒకవేళ ఎర్రగా.
కాదు,
ఇంకేముంటుందబ్బా పాట నన్ను పాడిస్తావా అయిందయ్యా దేవుడా.
నువ్వే పాడాలి. నేను 3 లెక్క పెడతా.
అంటే పచ్చడి చెట్టుకు అగో ఎర్ర మందార.
కాదు, నాకు క్వశ్చన్ గుర్తులే కానీ ఆన్సర్ అయితే వేరత్తమ్మా. ఇక నేను చెప్తా కానీ ఒక 3 లెక్క పెడతా, అప్పటిలోపు చెప్పు, లేదంటే పాట నువ్వు పాడాలి, సరేనా?
అమ్మో ఆ షరతుకున్నా మళ్ళా.
సరేనా? 1 2 3 అయిపోయింది. ఆన్సర్ ఏంటో తెలుసా? ఎండుమిరపకాయలు.
అరే ఏ కాయ అయినా ఒకటేగా.
లేదు, దానికి ఆన్సర్ అదే.
ఏ పచ్చని చెట్టు అంటే పచ్చని చెట్టుకి ఏదైనా ఎర్రగా ఉంటుందిగా.
నేను అదే చెప్పట్లే, క్వశ్చన్ నాకు గుర్తులే కానీ అది సగం సగం గుర్తుకున్నాను, అది సగమే చెప్పిన అందుకోసమే. సర్లే ఎట్లయితే ఆన్సర్ అయితే ఇది దానికి ఉంది. ఇప్పుడు నువ్వే ఓడిపోయాను, నువ్వే పాట పాడు. మొత్తానికి నువ్వే పాడాలి అత్తమ్మ పాట, ఇంకా పాడు.
నాకేం పాటలు వస్తాయి అబ్బా, ఏదో చిన్న రెండే ముక్కలు పాడతా.
సరే, 2 ముక్కలైనా ఒక్క ముక్కైనా చాలు నాకు, నువ్వు పాడు.
పాడతా. జిడి గింజలతోటి జిల్లాడాకులతోటి జర జిటిది బావా కాసే బావా, జర జిటిది బావా కాసే బావా.
నాన్న పాట పాడుతున్నాడు.
చాలు, నీ పాటకు నీ శాస్త్రానికి నా పాటకు సరిపోయింది.
సరిపోయిందా? సర్లే, ఇంకోసారి పెద్ద పాట పాడేసా, మంచి నేర్చుకొని.
సరే
నాకు గుర్తులేవద్దమ్మా, ఇది మంచిగా గుర్తుపెట్టుకో. నిన్న కూడా ఇది అడుగుదాం అనుకున్నా మర్చిపోయినా, ఇవాళ కూడా ఒకసారి అడుగుదాం అనుకున్నా అది కూడా గుర్తే లేదు. సర్లే అత్తమ్మ, ఇంకా ఒకసారి మధ్యలో కూర చూద్దాం.
సరే,
ఇంకా
నా సూపర్ వచ్చింది.
కొంచెం నూనె కూడా పైకి తేలుతుంది ఇప్పుడిప్పుడే అంతా.
ఇప్పుడు వేయాలది, చిక్కగా వస్తుంది కూర. సూపర్ అంటే సూపరు, సూపరు, సూపర్ అంటే సూపరు. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం వేసుకోవాలి. వేసి కలబెట్టుకొని ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు అట్లా ఉడికితే చాలు. ఆ 5 నిమిషాలు
మంచిగా జీలకర్ర మెంతులు ఆనియన్స్ వేయించి దంచుకున్నది ఇప్పుడు ఇందులో వేయాలి.
అంతే. ధనియాల పొడి కూడా వేస్తా ఇప్పుడు ఇక.
కలబెడితే ముక్క రావు కాకుండా ఉంటుంది. ఇందాక కొంచెం వేసిన, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్, హాఫ్ చెంచా, మాకేమో స్పూన్ అని రాదు.
ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి. దాన్ని మంచిగా అటు ఇటు అనుకోవాలి. ఇంకా
ఇట్లా అనుకోవాలి, ఎందుకంటే గంట పెడితే ఊకే ఖరాబ్ అవుతుంది.
అలా చేపలు డాన్స్ చేయించాలి, అటు ఇటు అటు ఇటు మంచిగా.
మూత పెట్టుకుంటా.
ఇందా పాట బాగా పాడినావు అత్తమ్మ. ఆ మిత్రులు గారు పట్టుకుంటున్నాను నేను చెప్పలేదు, వాడు నువ్వు మస్తు పాడా, 2 లైన్లైనా చాలా బాగా పాడినావు.
బాగుందా? బాగుందా? చాలు.
ఇంకోసారి పెద్ద పాట పాడిస్తలే.
ఈసారి పడతలే.
ఈసారి నీ పొడుపు కథ నేర్చుకుంటా, అప్పుడు నువ్వే ఓడిపో, నువ్వే పాట పాడు,
ఈసారి నిన్ను ఓడియకుంటే చూసుకో నేను.
నువ్వే పాడాలి.
ఇప్పుడు నిన్ను ఓడిస్తేనే చూడు ఈసారి నేను.
సరే ఈసారి నెక్స్ట్ టైం నేను మంచిది నేర్చుకుంటాను, నువ్వు కనిపెట్టలేని నేను నేర్చుకొని నేనే పాడుతాను, నువ్వే పాడుతావు చూద్దాం. ఇంకా ఈ కూర ఉడకడానికి ఒక్క 2 నిమిషాలు పడుతుంది.
సరేలే. ఎంత
ఇంకా అత్తమ్మ ఇది ఉడికేసరికి 2 నిమిషాలు పడుతుంది.
అవును
నేను వెళ్ళి నేను అన్నం తీసుకొచ్చుకుంటా, మరి ఇంకా అది అయిపోద్ది కదా కూర.
అవుతుందా? ఎలకలు దూడుతున్నాయా కడుపులో?
తోముతున్నాయి ఆ ఎలుకలు, ఇట్లా పిసుకుతున్నాయి.
ఎవరు వెనకట పెద్దలు అంటారంట, ఏమని ఆకలి ఆకలి అంటే కడుపులో ఎలకలు దోడుతున్నాయా అంటారంట.
ఏమని? అవును, ఎలుకలు పరుగులు పెడుతున్నాయి నా కడుపులో. నేను వెళ్ళి తెచ్చుకుంటా వెళ్ళి ఇంకా.
పో మరిగా తెచ్చుకోపో.
అత్తమ్మ అన్నం తెచ్చుకున్నాను నేను ఇంకా.
తెచ్చుకున్నావా?
కూర అయింది లేదు చూడు.
చూస్తా, అయిపోయింది ఇందాకనే. చూడరు ఎంత బాగా ఉడికిందో ముక్క ముక్క మునగ పోసిన మంచిగా ముక్క దేల ఉడికింది, నూనె తేలింది, గుజ్జు వచ్చింది మంచిగా చారు చిక్కగా ముక్క చెడకుండా. ఇక మీకు ముక్క ఉడికిందా ఉడకలేదా అని ఉండొచ్చు మీకు.
మరీ
ఇక ఇట్లా పట్టుకోగానే లేచి వచ్చేసేటట్టు ఉడికింది, చేయగలుగుతుంది చూడు. ఏనా నీకు ఇది?
ఇంకా పట్టద్దమ్మ ప్లేట్లే. భలే వేడి వేడిగా బాగున్నాయి అత్తమ్మ, ముక్క ముక్కకే మంచిగా.
అందుకే గంట పెట్టి తిప్పొద్దు.
అసలు చారు కూడా ఎక్కువ చిక్కగా కాకుండా లూజ్ కాకుండా మంచి మోతాదుగా ఉంది, మంచిగా మంచిగా ఉంది. నీళ్ళు లేకుండా చిక్కగా లేకుండా మంచిగా ఉంది.
ముక్క ఒక్క ముక్క కూడా ఖరాబ్ కాలే చూడు. ఇట్లా వండుకోవాలి, తిను.
నేను కూడా ఖరాబ్ కాకుండా తింటా ముక్క అంత నీట్గా.
ఏనా ఇంకో ముక్క?
ఇంకా చాలు అత్తమ్మ, ప్లేట్ నిండింది కదా. కాలుతున్నట్టుంది అత్తమ్మ.
చూస్తుంటేనే ఎప్పుడెప్పుడా అనిపిస్తుంది.
మంచిగా మామయ్య దయ వల్ల మంచిగా ఈరోజు chepala pulusu తింటున్నాను నేనైతే.
మంచిది, కడుపు నిండా తిను.
ఇంకా ముద్ద పెట్టమ్మా, ఇంకా నోట్లో కూడా అయిపోవాలి, ఇంకా ముద్ద పెట్టు.
అంత బాగుందా?
ఇంత బాగుంది,
తిను.
మస్తుంది. ఒకసారి నువ్వు తిని చూడు.
నేను తింటా.
అసలు అట్లా పుల్లగా లేదు, మంచి కారంగా లేదు, కౌసు లేదు. ఎట్లా ఉందంటే నిజంగా చాలా బాగుంది chepala pulusu. ఫ్లేవర్, చేపల ఫ్లేవర్ అంతా బాగా తెలుస్తుంది. అది జీలకర్ర మెంతుల పొడి ఆనియన్ కూడా దంచేసింది కదా, దానివల్ల ఇంకా టేస్ట్ అయితే ఇంకా ఎక్కువ వచ్చిందని చెప్పొచ్చు.
అదిరిపోయింది అసలు.
అంత బాగుంది.
సూపర్ అంటే సూపర్, ఎంత బాగుంది చేప కూడా. అసలు ఏ ముళ్ళు కా ముళ్ళే లేచి వస్తుంది, మంచిగా ఉడికింది. ఇంకా ముళ్ళు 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 తింటావా సరస్వతి?
ఎంత బాగుందో. ముళ్ళు ఎవరైనా తింటారు అత్తమ్మ?
తినరా?
నా గొంతులు ఊరికనే ఇరుగుతుంది. నాకు నిజంగా చేపలు ఫస్ట్ ఇంతకుముందు తినడం కూడా రాకపోతే ఎప్పుడు తినా ఎరికేది ఈడ గొంతులో. ఈ మధ్య నేర్చుకున్నాలే మంచిగా. కానీ మామయ్య ఉంటే బాగుండేది.
నరేష్ నేర్పిండా చేపలు తినేది?
మా
నరేష్ నేర్పిండా లేదంటే మీ మమ్మీ మీ నాన్న?
లేదు, నేనే నేర్చుకున్నా. అందరు తింటుంటే చూసి నేర్చుకున్నా.
సరే.
కానీ మామయ్య మిస్ అవుతుండు. మామయ్య పాలకు నువ్వే తిను.
మామయ్య పాలు నేనే తింటలే,
తింటావా? మా మామయ్య వచ్చి కూర అడిగితే ఏం చెప్తావు?
కూర ఉంచుతా కానీ ఒకటి చారు తింటా ఆయన పాలు.
మామయ్య షాప్ కాడికి పోయిండు, మేము వచ్చేసరికి వండినాం తింటున్నాం. వచ్చేసరికి మామయ్యకి ఉంచుతుంది ఇంకా. కానీ అంత బాగుంది. మామయ్య రాకుండా సూపర్ వండినాం అంటాడు అవని ఇంకా.
సూపర్ అంటే సూపర్. మీరు కూడా వండుకోండి, తినండి. సూపర్ ఉంది కూర, ఈ అన్నం. అసలు ఇంకొక ముద్ద తినబుద్ధి అవుతుంది, అంత బాగుందమ్మా. వండుకొని తిని చూసి మీరు కూడా కామెంట్ పెట్టండి.
ఒక ముద్ద తినే కాడ మీరు ఇంకో 10 ముద్దలు ఎక్స్ట్రానే తింటారు, నేను చెప్తున్నా, అది గ్యారంటీ. అంత బాగుంది కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. ఇలాంటి కొత్త కొత్త వంటలతో మళ్ళీ మీ అత్తమ్మతో నేను మళ్ళీ వీడియో మళ్ళీ కలుస్తాను. బాయ్.
బాయ్.